నూతన సంవత్సరం తొలి రోజునే కేటీఆర్ గోబెల్స్ ప్రచారాన్ని మొదలు పెట్టారని భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. ఒక పక్క హరీష్ రావు, మరోపక్క కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలనపై విమర్శలు చేస్తున్నారంటూ మండిపడ్డారు. హరీష్ రావు కృష్ణా గోదావరి నదీ జలాలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుపై దుష్ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్ రైతులకు యూరియా సరఫరాపైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీరు ప్రజా సమస్యలు, వాస్తవాల గురించి మాట్లాడండి. బీఆర్ఎస్ ను పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు భూస్థాపితం చేశారు. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అవయవదానం చేసి బీజేపీని ఎనిమిది సీట్లలో గెలిపించి గుండు సున్నా తెచ్చుకుంది. రైతులకు యూరియా కోసం ధర్నాలు చేశాం. నడ్డాతో మాట్లాడి యూరియా తెప్పించాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి వానాకాలం పంటకు తొమ్మిది పాయింట్ ఆరు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్రానికి తెప్పించాం. యూరియాను తీసుకురావడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ ఫెయిల్ కాలేదు. లెక్కలు ప్రజలు తెలుసుకోలేరని కేటీఆర్ జనవరి ఒకటో తేదీ నుంచి అసత్య ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్ తప్పు సమాచారంతో, తప్పుడు మాటలతో తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టొద్దంటూ చామల కిరణ్ కుమార్ రెడ్డి హెచ్చరించడం జరిగింది.
కేటీఆర్ గారు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్ ఈరోజు, అంటే ఈ సంవత్సరం కూడా మొట్టమొదటి రోజే మీ గోబల్ ప్రచారాన్ని ఆపకుండా మొదలుపెట్టింది. ఇవాళ కూడా ఓ పక్కన మీ బావ, ఒక పక్కన మీరు రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనను తెలంగాణ సమాజం ముందు, తెలంగాణ ప్రజల ముందు దోషులుగా నిలబెట్టాలన్న ఆలోచనే తప్ప, ఓ పక్కన మేము న్యాయం ధర్మం కోసం మేము పోరాటం చేస్తాం, మాకు పోరాట పటిమ ఉంది అని చెప్తాం. చేయండి పోరాటం, ప్రజా సమస్యల మీద వాస్తవాల మీద పోరాటం చేయండి. మీరేదైతే మీ బావగారు గోదావరి కృష్ణా జలాల మీద తప్పుడు ప్రచారం, మీరు ఈరోజు వచ్చి ఆఖరికి రైతుల యూరియా మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్కన యూరియా మీద మాట్లాడుతున్నారు, ఇంకో పక్కన కాంగ్రెస్ బీజేపీ కలిసి బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయాలనుకుంటున్నారు. తెలంగాణ ప్రజలకు తెలుసు ఎవరిని ఎవరు భూస్థాపితం చేయాలనుకుర్రో, ఎవరికి ఎనిమిది పార్లమెంటు సీట్స్ సీట్లు ఇప్పించి గుండు సున్నా కావాలని వాళ్ళంతలో వాళ్ళు అవయదాన దానం చేసి పార్టీలో గుండు సున్నా తెచ్చుకున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు కూడా మీకు యూరియా గురించి నేను, ఎందుకంటే మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు కాబట్టి తెలంగాణ సమాజం ముందు ఒక పార్లమెంట్ సభ్యునిగా వాస్తవాలు పెట్టదలుచుకున్నాను. యూరియా కోసం మేము రోజు పోరాటం చేసినాం, రోజు మకరద్వార దగ్గర కూడా ధర్నా చేసి మరీ నడ్డా గారి దగ్గర నుంచి మనకు యూరియా తెప్పించినాం. రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి వానాకాల పంటకు తొమ్మిది పాయింట్ ఆరు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను తీసుకొచ్చి రావడం జరిగింది. ఇది నేను చెప్పేది స్టాటిస్టిక్స్. ఇది వానాకాలం. యాసంగికి పది పాయింట్ నలభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నులు, ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించిన వానాకాలానికి యాసంగికి మొత్తం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు ఆ స్థాయి తెచ్చినటువంటి దాఖలాలు లేవు యూరియా. అంతకుముందు తొమ్మిది లక్షలు, ఎనిమిది లక్షలు, ఏడు లక్షల మెట్రిక్ టన్నులు తెచ్చిరు వాళ్ళు. మా హయాంలో ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై ఐదులో వానాకాలంలో నైన్ పాయింట్ సిక్స్ సిక్స్ అంటే తొమ్మిది పాయింట్ అరవై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు, యాసంగిలో పది లక్షల నలభై పది పాయింట్ నలభై ఒక్క లక్ష మెట్రిక్ టన్నులు. ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరుకు పోయినసారి తొమ్మిది పాయింట్ అరవై ఆరు లక్ష లక్షల మెట్రిక్ టన్నులు తెస్తే ఈసారి తొమ్మిది పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు అంటే nine point seven nine lakh metric tons తెచ్చినాం. అంటే మేము యూరియా తీసుకురావడంలో ఎక్కడ ఎక్కడ కూడా ఫెయిల్యూర్ కాలేదు. ప్రజల కోసం, రైతుల కోసం యూరియాని తెచ్చినాం. మీ మాదిరిగా ఏడు లక్షలు ఎనిమిది లక్షలు తెచ్చింది కాదు దాఖలా. కానీ మీరు కావాలని ఈ స్టాటిస్టిక్స్ మాట్లాడుతూ లేరని చెప్పి మీరు ఈ తెలంగాణ ప్రజల ముందు, రైతుల ముందు ఈ రోజు మొదటి సంవత్సరం ఇరవై ఆరులో కూడా మీరు వీలైనంత వరకు చెడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుర్రు. మీరే చెప్తుర్రు బీఆర్ఎస్ పార్టీ న్యాయం ధర్మం అంటారు మీరు. కాబట్టి న్యాయం ధర్మంగా పోరాటం చేసి తప్పుడు ఇన్ఫర్మేషన్ తోటి, తప్పుడు సమాచారంతో ప్రజలను రెచ్చగొడుతున్నారు.